విజయవాడ కృష్ణానదికి జలకళ. కృష్ణానది పొంగి ప్రవహిస్తుంది చూడండి. ఇటీవల పడిన వర్షాలకి కృష్ణానదికి కొత్త నీరు వచ్చింది. చూడండి ఎంత ఉత్సాహంగా ఉందో. మీరు బైపాస్ బ్యారేజీ అంటే కనకదుర్గమ్మ వారధి నుంచి కృష్ణానది చూస్తే ఇలా కనిపిస్తుంది. కనకదుర్గమ్మ వారధి నుంచి కృష్ణానది ఈ విధంగా ఉంటుంది. విజయవాడ కనకదుర్గమ్మ వారధి నుంచి మనం తాడేపల్లి వస్తున్నాం. ఇక్కడ ఎంట్రన్స్లో మణిపాల్ హాస్పిటల్ ఉంటుంది. ఇటువైపుగా కుడివైపుగా మణిపాల్ హాస్పిటల్, ఎడమవైపు పాతూరు, చిర్రావూరు ఉంటాయి. మీరు చూస్తున్నారు దూరంగా అది మణిపాల్ హాస్పిటల్. పచ్చని చెట్లు, ప్రకృతి నడుమ నేషనల్ హైవే బైపాస్ రోడ్డు ఇది. విజయవాడ నుంచి గుంటూరు వెళ్ళే నేషనల్ హైవే బైపాస్. అన్ని అపార్ట్మెంట్లు, డిపార్ట్మెంట్ స్టోర్స్ ఉన్నాయి చూడండి. కొన్ని కట్టడాలు గతంలో ఆగిపోయాయి. అవి కొత్త ప్రభుత్వం వచ్చాక మళ్ళీ పునఃప్రారంభిస్తున్నారు. కట్టడాలు చూడండి, ఎత్తైన భవనాలు మీరు చూస్తున్నారు తాడేపల్లిలో నేషనల్ హైవే తాడేపల్లి చూడండి. కొత్తగా ఇప్పుడే పనులు ప్రారంభిస్తున్నారు. గతంలో సగంలో ఆగిపోయిన భవనాలు కూడా కొన్ని ఉన్నాయి చూడండి. నేషనల్ హైవే తాడేపల్లి. ఇటుగా వస్తే ఇదే లైన్లో కుంచనపల్లి. ఒకప్పుడు ఏరియా ఆకుకూరలకు ప్రసిద్ధి, ఆకుకూరల తోటలకు ప్రసిద్ధి. ఇప్పుడు ఆ తోటల స్థానంలో అపార్ట్మెంట్లు కనిపిస్తున్నాయి చూడండి. అన్ని అపార్ట్మెంట్లే. రోడ్డుకి ఇరువైపులా డివైడర్లు, పచ్చని చెట్లతో స్వాగతం పలుకుతుంది తాడేపల్లి.
National highway Tadepalli, State Bank, Union Bank of India ఉంది చూడండి. వెంకటేశ్వర స్వామి గుడి కూడా ఉంది ఇక్కడే. డిపార్ట్మెంట్ స్టోర్సు, ప్రభుత్వ కార్యాలయాలు, అటువైపుగా రామచంద్ర బ్రదర్స్. చూడండి నేషనల్ హైవే, ప్రభుత్వ కార్యాలయాలు చాలా ఉన్నాయి ఇక్కడ. తాడేపల్లి నేషనల్ హైవే, ఎత్తైన భవంతులు. ఒకప్పుడు ఇక్కడ అన్ని పొలాలు ఉండేవి. ఆ స్థానంలో పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కడుతున్నారు ఇప్పుడు. చూడండి, తాడేపల్లి, కుంచనపల్లి ఎమ్మటెమ్మటే ఉంటాయి, కలిసి ఉంటాయి. ఎత్తైన భవనాలు చూడండి. ఈ రోడ్డుగా గుంటూరు వెళ్ళిపోవచ్చు డైరెక్ట్. ఈ నేషనల్ హైవే నుండి డైరెక్ట్గా విజయవాడ నుంచి గుంటూరు వెళ్ళే నేషనల్ హైవే ఇది. మీరు చూస్తున్నారు నేషనల్ హైవే తాడేపల్లి. కొన్ని కట్టడాలు గతంలో ఆగిపోయాయి, అవి పునఃప్రారంభిస్తున్నారు చూడండి. ఎత్తైన కట్టడాలు. అమరావతి రాజధాని సందర్భంగా ఈ ఏరియాలో పెద్ద పెద్ద అంతస్తులతో పెద్ద పెద్ద బిల్డింగులు కడుతున్నారు చూడండి. ఈ బిల్డింగులు సినీ నటుడు మురళీమోహన్ ఆయనకి సంబంధించిన పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ ఇవి. అన్నీ రోడ్డుకి ఇరువైపులా పచ్చని చెట్లు, అపార్ట్మెంట్లు స్వాగతం పలుకుతాయి. ఈ చెట్ల వల్ల ఎంతో మంచి జరుగుతుంది కుంచనపల్లి.